I'm just thinking of that, what we just sang. Took the blame and we stand forgiven.
మనం ఒక పాట విన్నట్లుగా నిందను తీసుకో, మనము క్షమించబడి నిలబడతాము.
Have you learned to take the blame and forgive others?
నిందను తీసుకోవటం, ఇతరులను క్షమించటం నువ్వు నేర్చుకున్నావా?
That is the question we can think about as we break the bread, <clears throat> whereby we testify we are partaking in that broken body of Christ and the shed blood.
మనము రొట్టెలో పాలు పొందుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క విరగ్గొట్టబడిన శరీరంలో మరియు చిందించబడిన రక్తంలో మనం పాలు పొందుతూ ఉన్నప్పుడు మనల్ని మనం అడుక్కోవాల్సిన ప్రశ్న అది, ఆలోచించవలసిన ప్రశ్న అది.
I pray it will never become <clears throat> something we become so familiar with.
ఇదేదో మనకి అలవాటుగా ఎప్పుడూ తెలుసుగా అన్నట్లుగా ఇది మనకు అవ్వకూడదు అని నేను ప్రార్థిస్తున్నాను.
There are many churches that break bread every week
అనేక సంఘాల్లో ప్రతి వారము కూడా వాళ్ళు రొట్టెలో పాలు పొందుతారు.
because it says in Acts twenty, verse seven, that they broke bread every week. But I tell them, it says in Acts two, verse forty-two, they broke bread every day. Why only once a week?
కానీ నేను వాళ్ళకి చెప్పేది ఏంటంటే అపోస్తుల కార్యములు రెండు నలభై రెండులో ప్రతిరోజు కూడా వాళ్ళు రొట్టె విరిచినట్లుగా ఉంటుంది. ప్రతి వారమే ఎందుకు?
But most people, most Christians are not in the place spiritually <clears throat> whether they can break bread every day.
కానీ అనేక మంది క్రైస్తవులు ప్రతిరోజు కూడా రొట్టె విరిచే ఆత్మీయ స్థాయిలో వాళ్ళు ఉండరు.
Meaningfully, it'll become a ritual.
ఆ విధంగా అర్థవంతంగా చేసే పరిస్థితిలో ఉండరు. ఆ విధంగా చేస్తూ ఉన్నట్లయితే అది ఒక ఆచారంగా మారిపోతుంది.
And I've discovered through the years that most Christians are not even in the place where they can break bread once a week
అనేక సంవత్సరాలుగా నాకు అర్థమవుతూ వస్తుంది ఏంటంటే అనేక మంది క్రైస్తవులు వారానికి ఒక్కసారి కూడా రొట్టెలో పాలు పొందే ఆత్మీయ స్థాయిలో వాళ్ళు ఉండరు.
without it becoming a ritual.
అది కేవలం ఆచారంగా మారకుండా.
That's why we do it only once a month.
అందుకే మనము నెలకు ఒక్కసారి చేస్తూ ఉంటాం.
The ideal would be not once a week. The ideal would be every day.
నిజానికి మనం చూసినట్లయితే వారానికి ఒక్కసారి కూడా కాదు, ప్రతిరోజు కూడా రొట్టెలో పాలు పొందే స్థాయిలో ఉండాలి.
Acts two forty-two.
అపొస్తలుల కార్యములు రెండు నలభై రెండు ప్రకారం.
But we have to be at a certain level of spirituality that every single day I can break bread meaningfully and really feel. I believe I can do it now. I could not do it many years ago.
ప్రతిరోజు కూడా రొట్టెలో పాలు పొందటం, అర్థవంతంగా పాలు పొందే ఆత్మీయ స్థాయిలో మనం ఉండగలగాలి. నేను ఇప్పుడు చేయగలనని అనుకుంటున్నాను, కానీ అనేక సంవత్సరాలు నేను అలా లేను.
And there are a few who can meaningfully break bread once a week. I think that's also a limited number.
ప్రతి వారం కూడా అర్థవంతంగా రొట్టెలో పాలు పొందేవాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళు కూడా తక్కువ మందే ఉంటారు.
But for most Christians, even once a month, to really meaningfully take part and, you know, to...
కానీ అనేక మంది క్రైస్తవులు నెలకు ఒక్కసారి కూడా ఆ విధంగా అర్థవంతంగా చేయలేని స్థితిలో ఉంటారు.
One of my prayers was that I would never become familiar with the truth that Jesus died for a sinner like me.
నేను చేసే ప్రార్థనలో ఒకటి ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు నా వంటి పాపి గురించి మరణించారు అనే సత్యం అనేది ఏదో మామూలుగా సామాన్యంగా అవ్వకూడదు నాకు.
Christ Jesus came into the world to save sinners, of whom I am chief. That it'll never become a familiar truth to me.
క్రీస్తు యేసు పాపులను రక్షించడానికి ఈ లోకమునకు వచ్చెను, అందులో నేను ప్రధానుణ్ణి. ఇది నాకు సామాన్యమైన మామూలుగా అయిపోయే సత్యంలాగా నాకు అవ్వకూడదు.
I got that from <clears throat> once when I was meditating on Revelation chapter five, and I was reading there how they sing in heaven in Revelation five.
ఇది నేను ఎక్కడి నుంచి పొందానంటే, ఒకసారి నేను ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం ధ్యానిస్తూ ఉన్నప్పుడు, ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయంలో వాళ్ళు పాడుటను నేను చూసినప్పుడు,
The four, uh, Revelation five verse eight, when he had taken the book, the four living creatures and the twenty-four elders fell down before the Lamb. That's Jesus Christ.
ప్రకటన ఐదు ఎనిమిదిలో మనం చూసినట్లయితే, ఆయన దాన్ని తీసుకున్నప్పుడు ఆ నాలుగు జీవులను వీణలు ధూపద్రవ్యాలతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని నా ఇరవై నలుగురు పెద్దలను ఆ గొర్రె పిల్ల ఎదుట సాగిలపడరి, అంటే యేసుక్రీస్తు ప్రభు ఎదుట.
And they sang a new song, saying, verse nine, worthy art thou to take the book, to break the seals, for you were slain and purchased for God with your blood men from every tribe and people and nation.
ఆ తర్వాత వాళ్ళు ఒక క్రొత్త పాటను ఈ విధంగా పాడారు. నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు. నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుష్యులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి.
You were slain. Now my question is, in verse nine, the first part, how is that a new song?
నీవు వధించబడ్డావు. ఇక్కడ పదో వచనంలో మనం చూసినట్లయితే అది ఏ విధంగా కొత్త పాట అయింది?
That's what, when I read it, I said, how can it be a new song? I mean, I've heard it for seventy years, more than seventy years of my life, I heard Christ died for my sins. How, it's not a new song.
ఇది క్రొత్త పాట ఎలా అయింది? నా జీవితంలో నేను డెబ్బై సంవత్సరాల నుంచి వింటూనే ఉన్నాను దీన్ని. ఇది ఎలా కొత్త పాట అయింది?
And then I realized that, you know, when the Holy Spirit fills us, Every time you think of the cross, He can do such a work in you that it's almost as though you are hearing for the first time that you don't have to die in your sins.
ఆ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, నీవు పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడు అంటే, నీలో ఎంత గొప్ప కార్యాన్ని చేస్తాడంటే, నీవు విన్న ప్రతిసారి కూడా సిలువను గురించి నీ పాపంలో నీవు మరణించాల్సిన అవసరం లేదని చెప్తూ ఉంటాడు.
Somebody died for you. You can be forgiven.
నీ కొరకు ఒకరు మరణించారు, నీవు క్షమించబడ్డావు.
And you know, for a person who is, you know, has given up all hope of forgiveness and is thinking he'll go to hell, to hear that news, it's so exciting.
ఎవరైతే ఒక వ్యక్తి తన పాపాన్ని బట్టి క్షమించబడతాను అనే నిరీక్షణ కోల్పోయి నరకానికి వెళ్ళే మార్గంలో ఉన్నప్పుడు ఇలాంటి శుభవార్తను విన్నట్లయితే ఎంతో ఉత్సాహపడుతూ ఉంటాడు.
I said, Lord Jesus, make it like that for me.
ఓ యేసుక్రీస్తు ప్రభువా, నా జీవితంలో కూడా మీరు అలా చేయండి.
This is not in this, in the fullness of the Spirit in heaven, it's always fresh. You were slain.
పరలోకంలో చూసినట్లయితే సంపూర్ణమైన ఆత్మ నింపుదలతో అందరూ ఉంటారు కాబట్టి వాళ్ళు చూసిన ప్రతిసారి కూడా నీవు వధించబడ్డావు అనేది ఒక క్రొత్త పాటగా ఉంది వాళ్ళకి.
Hey, I'm hearing it for the first time. Jesus, you died.
నేను దీన్ని మొట్టమొదటిసారి వింటున్నాను. యేసుక్రీస్తు ప్రభువా, నీవు నా గురించి మరణించావు.
And I said, Lord, I want a foretaste of heaven now. I can't have it fully,
నేను సంపూర్ణంగా ఇప్పుడు పరలోకంలో ఉన్నది నేను కలిగి ఉండలేను, కానీ దాని రుచిని నేను ఇక్కడ చూడాలి ప్రభువా అని నేను అనుకున్నాను.
but I want a foretaste of heaven. And I tell you, my brothers and sisters before God, a little by little, He's answering that prayer. You pray that prayer, He'll answer it for you.
ఆ పరలోకపు యొక్క రుచిని నేను ఇక్కడ చూడాలనుకుంటున్నాను. నా ప్రియ సహోదరి సహోదరులారా, నేను మీతో చెప్తున్నాను, దేవుడు ఆ ప్రార్థనకి నాకు కొంచెం కొంచెం జవాబిస్తూ ఉన్నాడు. మీరు కూడా ప్రార్థన చేసి చూడండి, దేవుడు మీకు కూడా జవాబిస్తాడు.
That the death of Jesus on Calvary will never become a familiar truth for you,
ఆ కలువరి సిలువలో యేసు ప్రభు యొక్క మరణం అనేది ఎప్పుడు కూడా మీకు ఒక సామాన్యమైన సత్యంగా మారకూడదు.
but something fresh.
ఎప్పుడు ఒక తాజాగా ఉండాలి.
And I know because sometimes when we sing those songs about the cross, I begin to weep as though I'm hearing it for the first time. Jesus died for a sinner like me.
కొన్నిసార్లు ఆ సిలువను గూర్చిన పాటలను నేను వింటున్నప్పుడు అనేకసార్లు నేను ఏడుస్తూ ఉంటాను. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు నా పాపం గురించి మరణించాడు అనే దాన్ని నేను మొట్టమొదటిసారిగా వింటున్నట్లుగా నాకుంటుంది.
I never want to become familiar with it. I never want to become so casual about it.
అదొక అలవాటైన సత్యంగా నాకు ఉండకూడదు. దాన్ని బట్టి నేను ఎప్పుడు కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు.
I want to urge you, as you break bread today and drink the cup, pray that in some little way it'll be for you I mean, think of yourself as one
కాబట్టి ఈరోజు మీరు రొట్టెను తిని ఆ పాత్రలోనిది పాలు పొందుతున్నారు కాబట్టి నేను మిమ్మల్ని బతిమలాడుకుంటూ ఉన్నాను.
weighed down by the sins you've committed.
మీరు చేసిన పాప భారాన్ని బట్టి మీరెంతో కృంగిపోయిన వారిగా ఉన్నారు.
Sins which nobody knows that you've committed all your life.
నీ జీవితం అంతట్లో నీవు చేసిన పాపములు ఎవరికీ తెలియవు.
And you've lost all hope, and you hear you don't have to die.
నీ నిరీక్షణ అంతటినీ నువ్వు కోల్పోయావు. కానీ ఒక శుభవార్త నీవు విన్నావు, అదేంటంటే నీవు చనిపోవాల్సిన అవసరం లేదు.
It's like a prisoner about to be executed, hanged this morning. In the last minute, is just before he's taken out.
ఇది ఎలా ఉంటుందంటే, చెరసాల్లో ఉన్న ఒక ఖైదీకి ఈరోజు ఉరిశిక్ష వేయబోతున్నారు అన్నప్పుడు చివరి నిమిషంలో వచ్చి ఎవరో తప్పించినట్లుగా
The man comes to his prison cell and says, hey, you're free, you can go home.
ఆ చెరసాల్లో ఉన్న ఖైదీ దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి నీకు విడుదల లభించింది, నువ్వు ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పినట్లయితే,
Can you imagine the, really? I thought I was going to be hanged this morning.
నిజమా, ఈరోజు ఉదయము నాకు ఉరిశిక్ష వేయబోతున్నారు,
Lord, give me that inner feeling
ప్రభువా నా అంతరంగంలో అటువంటి భావాన్ని నాకు కలుగజేయండి,
so that I learn to value forgiveness of sins.
పాప క్షమాపణకి నేను విలువ ఇవ్వటం నేర్పించండి.
I'll tell you honestly, I have met very few believers for whom the cross is fresh.
నేను యథార్థంగా చెప్తున్నాను, సిలువ ఎల్లప్పుడూ తాజాగా ఉండే విశ్వాసుల్ని నేను చాలా తక్కువ మందిని కలుసుకున్నాను.
But there's something about their lives. There's some, there's a radiance about their lives.
సిలువను ఎప్పుడూ తాజాగా చూసేవారి జీవితంలో ఏదో వింతగా ఉంటుంది. వాళ్ళ జీవితంలో ఎప్పుడూ కూడా ఆ తేజస్సు ఉంటుంది.
For many Christians, there, there's that radiance is missing, that perpetual joy is missing. Uh, it's so, their life seems to be so gloomy and heavy.
అనేక మంది క్రైస్తవుల్లో మనం చూసినట్లయితే ఆ తేజస్సు ఉండదు, ఎల్లప్పుడూ నిరంతరం కలిగి ఉండే సంతోషం ఉండదు, ఎంతో దిగులుతో, నిరాశతో, నిస్పృహతో ఉంటారు.
So that's one thing. And the other is that on the cross I see this truth we just sang. He took the blame. We stand forgiven.
ఇది ఒక సత్యము. సిలువను గురించిన ఇంకొక సత్యం చూడాలంటే మనం పాటలో వింటున్నట్లుగా నిందను ఆయన తీసుకున్నాడు, నేను క్షమించబడి నిలబడి ఉన్నాను.
And that's the other thing I've prayed for myself. I say, Lord, help me to be ready to take the blame,
నేను చేసే ప్రార్థనలో ఇంకొకటి ఏంటంటే, ప్రభువా నిందను నేను తీసుకోవటానికి నాకు సహాయం చేయండి,
even when it is not my fault.
ఒకవేళ అది నా తప్పు కాకపోయినా సరే.
That's Jesus.
He took the blame on the cross not for his fault. It was not his fault.
యేసుప్రభు వారు ఆ విధంగా ఉన్నారు. సిలువలో ఆయన నిందను వేసుకున్నారు. అది ఆయన చేసిన తప్పు వల్ల కాదు.
How quick we are to justify ourselves and say, that was not my fault.
ఆ తప్పు నేను చేయలేదు అని మనల్ని మనం ఎంత త్వరగా సమర్థించుకుంటామో కదా.
Look at the unhappiness there is in so many believers' homes.
అనేక మంది విశ్వాసుల గృహాల్లో సంతోషం లేకుండా ఉంది, దాన్ని చూడండి.
Because husband and wife, like Adam, point the finger at each other. Say, you, you, you.
ఎందుకంటే భార్యాభర్తలు కూడా ఆదాము అవ్వల వలె నీవే చేశావు, నీవే చేశావని వేలు పెట్టి చూపించుకుంటూ ఉంటారు.
Bow your head and say, yes, me. Me, yes, it's me.
మీ తల ఉంచుకొని అవును నా వల్లనే జరిగింది, నాదే తప్పు అని ఒప్పుకోవాలి.
That's what Jesus did on the cross. Don't be like Adam.
యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మీద చేసింది అదే. ఆదాములాగా ఉండొద్దు, నీవే,
You say, it's me. Take the blame
నేనే అని చెప్పు, నిందను నీ మీద వేసుకో.
and let that other person stand forgiven.
ఆ వ్యక్తి క్షమించబడిన వ్యక్తిగా నిలబడి ఉండనివ్వు.
Will you take that decision today as you break bread?
మనం రొట్టెలో పాలు పొందుచుండగా ఆ నిర్ణయాన్ని నీవు తీసుకుంటావా?
You won't have the strength to keep it, even for a week, I tell you that.
కనీసం ఒక వారం రోజులైనా ఆ విధంగా జీవించడానికి కావాల్సిన శక్తి మనకు ఉండదు, నేను ముందే చెప్తున్నాను.
But the grace of God is sufficient. If you seek for the power of the Holy Spirit, and God really sees that you need it, it will come. It did not come for me overnight.
కానీ దేవుని యొక్క కృప సరిపోతుంది. నిజంగా ఆ విధంగా జీవించడానికి నీవు అడిగినట్లయితే పరిశుద్ధాత్ముడు నీకు శక్తినిస్తాడు. దేవుడు ఆ విధంగా జీవించడానికి సహాయం చేస్తాడు. ఇది ఒక్క రాత్రిలో రాదు. నాకు ఆ విధంగా ఏం రాలేదు.
I might as well tell you, it won't come overnight.
నేను మీతో కూడా అదే చెప్తున్నాను, ఏదో ఒక్క రోజులో ఒక రాత్రిలో వచ్చేది కాదు ఇది.
But I was determined to get there.
కానీ నేను అక్కడికి వెళ్ళాలని నిశ్చయించుకున్నాను.
I said, Lord, before I leave this earth, I want to get there.
ప్రభువా, నేను ఈ భూమిని విడిచిపెట్టేదానికంటే ముందుగానే నేను అక్కడికి వెళ్ళాలి.
Where the way of the cross is not just something we sing about,
సిలువ మార్గం అంటే కేవలం మనం పాటలు పాడేది కాదు,
but meaningful, who for the joy set before him endured the cross.
కానీ అర్థవంతంగా అది వెళ్ళేది. తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకు ఆయన సిలువను సహించాడు.
I invite you to come up to this higher level of the Christian life
క్రైస్తవ జీవితంలో ఉన్నతమైన ప్రమాణాలతో జీవించే ఈ జీవితానికి నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను.
through resurrection.
పునరుత్థానం ద్వారా
The only way to come up is through resurrection.
పైకి రావాలంటే ఒకే ఒక మార్గము, పునరుత్థానం ద్వారా.
And the only way to experience resurrection is if you're willing to die.
పునరుత్థానాన్ని అనుభవించాలంటే నీవు చనిపోవటానికి సిద్ధంగా ఉండాలి. అదొక్కటే మార్గం.
If you die with Him, you will be raised with Him.
మనం ఆయనతో కూడా మరణించినట్లయితే ఆయనతో కూడా లేపబడతాం.
There is no other way. Many Christians are trying to lift themselves up and be raised. There is no way, my brother, sister.
వేరొక మార్గం లేదు. అనేక మంది క్రైస్తవులు వాళ్లే పైకి ఎక్కిపోవాలనుకుంటూ ఉంటారు. వేరొక మార్గం లేదు నా ప్రియ సహోదరి సహోదరుడా.
If you die with Him, He will raise you.
to the highest heights like he raised Jesus.
నీవు ఆయనతో కూడా మరణించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారిని ఎంత ఉన్నత స్థలములకి ఆయన లేవనెత్తాడో అంత ఉన్నత స్థలం మీదకి నిన్ను కూడా లేవనెత్తుతాడు.
Take the blame and let the other be forgiven.
నిందను తీసుకో, ఇతరులు క్షమించబడనివ్వు.
Is there somebody in your life right now who needs to be forgiven?
నీ జీవితంలో ఇంకా నీవు క్షమించాల్సిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా?
Take the blame.
నిందను తీసుకో, ఆ వ్యక్తిని క్షమించు.
Forgive that person. Give him or her the smile of forgiveness
అతనికి కానీ ఆమెకు కానీ క్షమించబడిన తర్వాత వచ్చే చిరునవ్వును ఇవ్వు.
as soon as you meet them after this meeting,
ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత నీవు ఎప్పుడైతే కలుస్తావో వెంటనే ఇచ్చేయి.
and determine that that is the way you will walk all the days of your life.
నీ జీవిత దినములన్నీ కూడా ఇదే మార్గంలో నీవు నడవాలని నిర్ణయం తీసుకో.
Your home will be like heaven. I promise.
అప్పుడు మీ ఇల్లు పరలోకం వల్లే మారుతుంది. నేను వాగ్దానం చేస్తున్నాను.
You may not have much money, but you'll have the perfume of Christ in your home.
మీకు ఎక్కువ డబ్బులు ఉండకపోవచ్చు, కానీ మీ ఇంట్లో క్రీస్తు యొక్క పరిమళ సువాసన ఉంటుంది.
Let's break bread meaningfully
అర్థవంతంగా మనము రొట్టె విరుద్దాం.
and say, Lord, as we come to a new place, let me take a few new decisions today.
ప్రభా, మేము కొత్త ప్రదేశానికి వచ్చాము, కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకుంటాం.
One verse from Deuteronomy before we break bread.
మనము రొట్టె విరవక ముందు కొన్ని మాటలు చూద్దాం. ద్వితీయోపదేశ కాండం
Chapter twenty-two and verse eight.
ఇరవై రెండో అధ్యాయం ఎనిమిదో వచనం.
When you build a new house, and that's what we have built now.
క్రొత్త ఇల్లు కట్టించినప్పుడు, అదే మనం ఇక్కడ చేశాము.
When you build a new house, you shall make a parapet for your roof.
నీవు క్రొత్త ఇల్లు కట్టించినప్పుడు నీ ఇంటి పైకప్పునకు చుట్టూ పిట్టగోడ కట్టించవలెను.
And if you go upstairs, you'll see that we have built that. You know why? Because we don't want anybody to fall off.
మీరు పైకి వెళ్ళి చూసినట్లయితే మనం కూడా అది కట్టించాము. ఎందుకో తెలుసా? దాని మించి ఎవరు కింద పడిపోకూడదని.
Because if you don't do it, you will bring blood guilt on your house if anyone falls from it.
కానీ నీవు ఆ విధంగా చేయకపోతే ఏమవుతుందంటే దాని మీద నుండి ఎవడైనా పడటం వలన నీ ఇంటి మీదకి హత్యా దోషము వస్తుంది.
We think of a lot of children who may run on the terrace. If one of them falls and dies,
టెరాస్ మీద అనేక మంది పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. అందులో ఎవరైనా కింద పడి చనిపోయినట్లయితే,
because we didn't put a parapet,
ఎందుకంటే మనం పిట్టగోడ కట్టించలేదు కాబట్టి.
we tried to save some money, you bring blood guilt on the house.
ఎందుకంటే నీవు కొంచెం డబ్బులు ఆదా చేద్దాం అనుకున్నావు, కానీ ఏమవుతుందంటే నీ ఇంటి మీదకి హత్యా దోషం తీసుకొని వస్తావు.
The blood guilt of one child is enough to torture me forever.
ఒక చిన్న బిడ్డ యొక్క హత్యా దోషం అనేది నా జీవితాంతము కూడా నన్ను బాధించడానికి సరిపోతున్నది.
What is a spiritual application?
ఇక్కడ ఆత్మ సంబంధంగా ఏ విధంగా మనం అన్వయించుకోవచ్చు?
That I must not make anybody fall because of the way I live, because of something I do or something I didn't do.
నేను జీవించే దాన్ని బట్టి, లేక నేను చేసిన దాన్ని బట్టో, లేక నేను చేయని దాన్ని బట్టో నా వలన ఎవరు కూడా పడిపోకూడదు.
Some inconvenience I was not willing to go through. Put a parapet perhaps. It was too inconvenient. Go through it.
ఏదైనా అసౌకర్యం గుండా వెళ్ళటానికి నేను ఇష్టపడినట్లయితే, పిట్టగోడ కట్టించినట్లుగా అసౌకర్యం గుండా వెళ్ళటానికి ఇష్టపడు.
I'm willing to be inconvenienced. I'm willing to spend money because I don't want other people to fall.
వేరే వాళ్ళు పడిపోకుండా ఉండటానికి నేను అసౌకర్యంగా వెళ్ళటానికైనా సిద్ధపడతాను, లేక డబ్బులు ఖర్చు చేయటానికైనా ఇష్టపడతాను.
Hey, you can take the casual attitude. Well, they should be careful.
మీరేదో మామూలుగా చెప్పొచ్చు, వాళ్ళే జాగ్రత్తగా ఉండాలి కదా అని.
What can I do if that person's careless and walks on the roof and falls? No, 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 no.
ఆ వ్యక్తి నిర్లక్ష్యంగా పైన నడిచి కింద పడిపోతే నేనేం చేయాలి అని నువ్వు అనకూడదు.
If you build a new house, build a parapet so that nobody falls.
నువ్వు కొత్త ఇల్లు కట్టించినప్పుడు దాని చుట్టూ పిట్టగోడ కట్టించాలి, ఎందుకంటే ఎవరు పడిపోకుండా ఉండాలి.
In other words, you should not be responsible for somebody else falling.
ఇంకో మాటలో చెప్పాలంటే వేరే వాళ్ళు పడిపోవటానికి నువ్వు కారణం అవ్వకూడదు.
And I apply that spiritually to my life and say, Lord, there must be nothing in my life that makes another person fall.
ఆత్మ సంబంధంగా దీన్ని చూసినట్లయితే, ప్రభా నా జీవితాన్ని బట్టి ఎవరు కూడా పడిపోకూడదు.
Jesus said, if you cause a little child to stumble, it's better that you tie a heavy millstone round your neck and go and drown in the sea.
యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, ఒక చిన్న బిడ్డకి నువ్వు అభ్యంతరం కలుగజేసినా దానికంటే నువ్వు తిరగటి రాయిని మెడలో కట్టుకొని సముద్రంలో దూకటం మంచిది.
Jesus died so that others might be forgiven.
యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు మరణించారంటే ఇతరులు క్షమించబడాలని.
We must have that spirit. I don't want people to fall. I want them to be forgiven when they come across me.
మనం కూడా అటువంటి ఆత్మను కలిగి ఉండాలి. ప్రజలు నా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు పడిపోవటం కాదు, కానీ క్షమించబడాలి.
Nobody's life should go to a lower level because they met me.
వాళ్ళు నన్ను కలిశారు కాబట్టి వాళ్ళ జీవితం క్రిందకు దిగజారిపోకూడదు.
Nobody's spiritual level sh- life should go to a lower level because of contact with me.
వాళ్ళు నన్ను సంప్రదించారు కాబట్టి ఎవరి ఆత్మ సంబంధమైన జీవితం కూడా క్రిందకు దిగజారిపోకూడదు.
They should not even be neutral. They should rise higher.
కేవలం వాళ్ళు అదే స్థాయిలో కూడా ఉండకూడదు, కానీ వాళ్ళు ఉన్నతమైన స్థాయికి ఎదగాలి.
And that is through the cross.
అది కేవలం శిలువ ద్వారా మాత్రమే జరుగుతుంది.
So let's break bread today. Jesus died so that all of us must rise higher.
ఆ విధంగా మనము రొట్టెను విరుద్దాము. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు మరణించారంటే మనందరము కూడా ఉన్నతమైన స్థలముకు ఎదగాలని.
Are you willing to die? That's what you're testifying in the breaking of bread.
నీవు మరణించడానికి సిద్ధంగా ఉన్నావా? రొట్టెను విరుస్తున్నప్పుడు నీవు అదే సాక్ష్యమిస్తున్నావు,
That others might rise higher.
ఇతరులు ఉన్నతమైన స్థాయికి ఎదగాలని.
Like Paul says in Second Corinthians four twelve, death works in us, but life works in you as a result.
రెండు కొరింథీ నాలుగు పన్నెండులో పౌలు చెప్పినట్లుగా మాలో మరణం పనిచేస్తున్నది, ఎందుకంటే మీలో జీవం పనిచేయాలని.
Isn't that great?
ఇదంత గొప్ప విషయం కాదా?
Death works in me, but life will work in others,
నాలో మరణం పనిచేస్తుంది, ఇతరుల్లో జీవం పనిచేయటానికి నాలో మరణం పనిచేస్తుంది,
because I have chosen the way of the cross.
ఎందుకంటే నేను సిలువ మార్గాన్ని ఎంచుకున్నాను కాబట్టి.
That's what we testify to in the Lord's table.
ప్రభు యొక్క బల్లలో పాలు పొందుతున్నప్పుడు మనం కూడా అదే సాక్ష్యాన్ని ఇస్తూ ఉన్నాం.
So let us bow before God and give thanks for the bread and the cup.
కాబట్టి మనం ప్రభు యొక్క సన్నిధిలో తల్ల ఉంచుకొని ప్రభు యొక్క రొట్టె గురించి, పాత్ర గురించి మనము కృతజ్ఞతలు తెలియజేద్దాం.